నమస్తే తెలుగు ప్రజలకు అందరికీ శుభ సాయంత్రం. ఈ రోజున మనం మన తెలంగాణ పేపర్ ఇక్కడ చూస్తున్నాం మిత్రమా. సర్పంచ్లకే పవర్, గ్రామాలలో వీధి లైట్లు ఏర్పాట్లు నిర్వహణ బాధ్యత వారికే. ఎల్ఈడి లైట్లపై పక్కగా సర్వే, కోర్ అర్బన్ ఏరియాలో కొత్త ఎల్ఈడి లైట్లు ఏర్పాటు నిర్వహణకు టెండర్లు పిలవాలి. స సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ చూసినట్లయితే మిత్రమా, రాష్ట్రమంతటా ఎల్ఈడి వీధి దీపాలపై పక్కగా పర్యవేక్షణ ఉండాలని ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారు అధికారులను ఆదేశించారు. అన్ని గ్రామాలలో వీధి దీపాల అన్ని గ్రామాలలో వీధి దీపాల ఏర్పాటు, వాటి నిర్వహణ బాధ్యతలను సర్పంచులకే అప్పగించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. గ్రామాలలో అవసరమైన కొత్త ఎల్ఈడి లైట్లను అమర్చడంతో పాటు వాటిని సమర్థవంతంగా నిర్వహించే నిర్వహణ అధికారం గ్రామ పంచాయతీల పరిధినే ఉండాలని ఆయన స్పష్టం చేశారు. గ్రామాలలో ఇప్పటికే అందుబాటులో ఉన్న ఎల్ఈడి లైట్స్ వెలుగుతూ ఉన్నాయా లేదా, కొత్తగా ఎన్ని అవసరం ఉన్నాయా అన్న విషయాలను పక్కగా అంచనా వేయాలని, ప్రతి పోల్ సర్వే చేయాలని పంచాయతీరాజ్ శాఖ అధికారులను సీఎం మిత్రం. ఇది ఇక్కడ ఎన్నో పేజీ? ఇది పన్నెండు పేజీకి వెళ్దాం మిత్రం. ఇప్పుడు పన్నెండు పేజీల మిగతాది ఉంటుంది. లైక్ చేయండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మిత్రమా. పన్నెండు పేజీకి వెళ్దాం. ఇది ఇక్కడ మిత్రమా, సర్పంచ్లకే పవర్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. బంజారా హిల్స్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో సోమవారం సోమవారం మిపినల్ పంచాయతీరాజ్ హెచ్ జిహెచ్ఎం జిహెచ్ఎంసి అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష సమావేశం నిర్వహించారు.
సీఎం సలహాదారు వేమం నరేందర్ రెడ్డి, సీఎంఓ ముఖ్య కార్యదర్శి శేషాద్రి శేషాద్రి సీఎం సీఎంఓ కార్యదర్శి మణి మాణిక్ రాజ్, పంచాయతీ రాజ్ శాఖ ముఖ్య కార్యదర్శి N Sridhar, core urban area municipal secretary Ilambarithi, మున్సి municipal శాఖ కార్యదర్శి Sridevi, G H M C commissioner R V Karjan, Panchayati Raj శాఖ కమిషనర్ శ్రీజన ఈ సమావేశంలో పాల్గొన్నారు మిత్రమా. ఈ సమావేశంలో అధికారులకు పలు అంశాలపై దిశానిర్దేశాలు ఇవ్వడం జరిగింది మిత్రమా. అందులో ముఖ్యంగా పర్యవేక్షణ ఉండాలి, పర్యవేక్షణ ఉండాలి. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రాత్రి సమయంలో ఎల్ఈడి లైట్లు పని చేయడానికి పాటు ప పగటిపూట దుర్వినియోగం కాకుండా ఈ పర్యవేక్షణ ఉండాలని, అన్ని గ్రామాల అన్ని గ్రామాల ఎల్ఈడి డాష్ బోర్డుకు సంబంధించి మండల స్థాయిలో ఎంపీటీఓ ఎంపీడీఓలో పర్యవేక్షణలో ఉండాలని, జిల్లాలో అడిషనల్ కలెక్టర్లకు ఈ బాధ్యతలు అప్పగించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు మిత్రమా. రాష్ట్రంలో అన్ని గ్రామాల పరిధిలో పదహారు పాయింట్ పదహారు లక్షల ఎల్ఈడి లైట్లు ఉన్నాయని, వరంగల్, నల్గొండ, జనగాం, నారాయణపేట జిల్లా జిల్లాల్లో ఎల్ఈడి లైట్లు కాన్ కాంట్రాక్టు ఏజెన్సీ ఆధ్వర్యంలో ఉందని అధికారులు సీఎంకు వివరించారు మిత్రమా. అన్ని గ్రామాలలో సర్పంచులకే వాటిని అప్పగిస్తే లైట్లు నిర్వహణ, విద్యుత్ దుర్వినియోగము కాకుండా అడ్డుకు అడ్డుకుంటా అడ్డు అడ్డుకంట పడుతుందని అధికారులు అభిప్రాయపడుతున్నారు మిత్రమా. మిత్రమా లైక్ చేయండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మిత్రమా. ఔటర్ లోపం ఏడు పాయింట్ యాభై లక్షల లైట్లు. రాష్ట్రంలో అన్ని ఎల్ఈడి లైట్లను హైదరాబాదులోని కమాండ్ కంట్రోల్ సెంటర్తో అనుసంధానం చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల ఎల్ఈడి లైట్లు ఉన్నాయని, ఔటర్ రింగ్ రోడ్డు లోపల లో రింగ్ రోడ్ లోపల ఉన్న కోర్ అర్బన్ సిటీని కూడా కలిపితే మొత్తం ఏడు పాయింట్ యాభై లక్షల లైట్లు అవసరమవుతాయని మున్సిపల్ శాఖ సీఎంకు నివేదిక నివేదించింది. గతంలో ఉన్న ఏజెన్సీలు కాంట్రాక్టు ముగించడంతో ఇప్పుడు చాలా చోట్ల లైట్లు వెలగడం లేదని, నిర్వహణ కూడా సరిగ్గా లేదని అధికారులు నివేదించారు. కోర్ అర్బన్ సిటీ పరిధిలో జిహెచ్ ఎంసీతో పాటు కొత్తగా చేరిన కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, గ్రామాలను పరిగణలోకి తీసుకొని ఎల్ఈడి లైట్లు అవసరాన్ని అంచనా వేయ వేయాలని సీఎం ఆదేశించారు. మిత్రం, కొత్త ఎల్ఈడి లైట్లు ఏర్పాటు నిర్వహణకు టెండర్లు పిలవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఎల్ఈడి లైట్లు తయారీలో పేర్కొ పేరొందిన కంపెనీల ఆహ్వాని పేరొందిన కంపెనీలను ఆహ్వానించాలని, ఐదేళ్ల పాటు నిర్వహణ బాధ్యతలు కంపెనీలకు అప్పగించాలని, నిర్వహణ పక్కగా ఉండేందుకు వీలుగా టెండర్ నిబంధనలు రూపొందించుకోవాలని సీఎం సూచించారు. మిత్రం, ఎల్ఈడి లైట్లతో పాటు కంట్రోల్ బ్యా బ్యాంక్స్ల ఏర్పాటు, నిరంతరము అవి పనిచేస్తున్నాయా లేదా, ఏ ప్రాంతాలలో ఇబ్బందులు ఉన్నాయా, ఏ ప్రాంతాల్లో ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకునేందుకు ప్రత్యేకంగా ప్రత్యేక వ్యవస్థ ఉండాలని హైదరాబాద్ I IIT లాంటి సంస్థలతో థర్డ్ పార్టీ ఆడిట్ చేయించాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అన్నారు. మిత్రమా మిత్రమా లైక్ చేయండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మిత్రమా. ప్రస్తుత జిహెచ్ఎంసి పరిధిలో వీధి దీపాలకు ప్రతి నెల రూపాయలు ఎనిమిది కోట్ల కరెంటు బిల్లు చెల్లించాల్సి వస్తుందని, విద్యుత్తును ఆదా చేసేందుకు సోలార్ పవర్ వినియోగించే అంశాన్ని, అందుకు అవసరమైన సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని సీఎం ఆదేశించారు. కోర్ అర్బన్ సిటీ ఏరియాతో పాటు ఓవర్ అవుటర్ అవుటర్ అవతల ఉన్న మున్సిపాలిటీలలోనూ ఎల్ఈడి లైటు ఏర్పాటు వెంటనే చర్యలు తీసుకోవాలని, రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటు మున్సిపాలిటీలతో పాటు కొన్ని మున్సిపాలిటీలో కొన్ని గ్రామాల్లో విలీనం, గ్రామాల మార్పు చేర్పులు జరుగుతాయని జరగ జరిగాయన్నారు. వాటిని పరిగణలోకి తీసుకొని ఎల్ఈడి లైట్లు అంచనా వేయాలని సీఎం సూచించారు. మిత్రమా, కోర్ అర్బన్ సిటీలతో పాటు మున్సిపాలిటీలో ఎల్ఈడి లైట్లకు కూడా టెండర్లు పిలవాలని సీఎం ఆదేశించారు. మిత్రమా, లైక్ చేయండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మిత్రమా, మన బంధువులకు, మన ఫ్రెండ్స్కు, తెలిసిన వ్యక్తులకు చేయండి మిత్రమా. నెక్స్ట్, బండి సంజయ్పై పరువు నష్టం దావా, సిటీ సివిల్ కోర్టులో రూపాయలు పది కోట్లకు దావా వేసిన బీఆర్ఎస్ అగ్రనేత కేటీఆర్ బండికి నోటీసు జారీ చేసిన కోర్టు ఇరవై ఐదున హాజరు కావాలని ఆదేశం. కేటీ కేటీఆర్ నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా అని మండి సారీ బండి. మిత్రమా లైక్ చేయండి మిత్రం, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మిత్రమా.
ఇక్కడ మనం చూస్తున్న మిత్రమా, కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేశారు. Phone tapping phone phone tapping కేసులో బండి సంజయ్ నిరవా నిరాధారంగా నిర నిరాధారమైన ఆరోపణలు చేశారని పేర్కొన్నారు. పది కోట్లకు సిట్ సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆరోపణలపై క్షమాపణ చెప్పాలని ఆగస్టు పదకొండవ తేదీన సంజయ్కు కేటీఆర్ లీగల్ నోటీసులు జారీ చేశారు మిత్రమా. మిగతా పన్నెండు పేజీకి వెళ్దాం ఒకసారి మిత్రమా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. పన్నెండు పేజీ పన్నెండు పేజీ ఎక్కడుంది?
మిత్రం లైక్ చేయండి మిత్రం, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మిత్రమా.